APSRTC లో ఒక సాధారణ ఒక సాధారణ స్థాయి ఉద్యోగి మేక మస్తానయ్య ఏడీసీ నెల్లూరు టూ డిపో ఈరోజు ఉద్యోగ విరమణ నేపథ్యంలో అన్ని యూనియన్ నాయకులు వన్ అండ్ టూ డిపో మేనేజర్లు కనీ విని ఎరగని రీతిలో వీడ్కోలు పలికిన రీతి నభూతో నభవిష్యత్. ప్రతి మానవుడు సాధించాల్సిన విజయం ఇదే. మనకంటూ మన చుట్టూ ఉన్న వారిని అనుమతించడం ఇదే నిజమైన గెలుపు. ఈ కార్యక్రమం ఆర్టీసీ బస్టాండ్ వద్ద నుంచి ఏనుగు సుందర్ రామిరెడ్డి కళ్యాణ మండపం వరకు బంధువులు, స్నేహితులు, ఆర్టీసీ డిపోలో ఉన్న అన్ని యూనియన్ నాయకులు వారి భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి పూల వర్షం కురిపించి బాణసంచాలు పేల్చి ఊరేగించి అనంతరం కళ్యాణ మండపం వద్ద చేరుకొని అక్కడ బహిరంగ సభ ఏర్పాటు చేసి అనంతరం ఘనంగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బంధువులు, స్నేహితులు శాలువాలు, బొకేలతో, పూలమాలతో మేక మస్తానయ్య వారి సతీమణికి సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేక మస్తానయ్య వారి కుటుంబ సభ్యులు, కుమారుడు, కొడుకు, మనవడు, మనవరాళ్ళు, కుమార్తె, అల్లుడు, మనవడు, మనవరాళ్ళు, వారి బంధుమిత్రులు భారీ ఎత్తున పాల్గొని ఘనంగా సత్కరించడం జరిగింది. అనంతరం మేక మస్తానయ్య మీడియాతో మాట్లాడారు.
స్వగ్రామమైన విడవలూరు సెక్టార్లో ఉండే ఆర్టీసీ ఉద్యోగులందరూ కలిసి ఆయన ఘనంగా సన్మానించడం జరిగింది. అందుకు వారికి సన్మాన కమిటీ తరఫున మస్తాన్ గారి సన్మానాన్ని తెలియజేస్తున్నారు కాబట్టి అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. అందరూ పిలిచిన విధంగానే పైకి వచ్చి ఆయనకి సన్మానం చేసి ఆయన మీద అభిమానం మాట్లాడాలి. అలాగే టూరిజంలో పనిచేస్తున్న యాదవ సోదరులందరూ కలిసి ఆయన సన్మానిస్తున్నారు. దానికి ముందుగా నెల్లూరు వన్ డిపో మేనేజర్ మురళీకృష్ణ గారు మేకా మస్తానయ్య గారిని సన్మానిస్తున్నారు. నిలబడండి. తర్వాత అందరూ టైం అనేది ఎక్కువ సమయం. ఓకే, thank you అమ్మా. సన్మానం పూర్తయ్యే వాళ్ళందరూ వేదిక మీద నుంచి తెలియకపోతే వేరే వాళ్ళు సన్మానం చేసే అవకాశం ఉంది కాబట్టి సన్మానం పూర్తయిన ఉద్యోగులు.
చిన్న మనవి అండి. అందరూ కూడా మనం వచ్చిన ఈ కార్యక్రమానికి దేనికి వచ్చామంటే మస్తాని గారి రిటైర్మెంట్ ఫంక్షన్కి వచ్చాము. కానీ మనమందరం అది వినాలి అంటే వాళ్ళు చెప్పిన మాటలు మనం వింటే ఆ సార్ చేసిన సర్వీస్లో చేస్తున్న మంచి పనులు అన్నీ కూడా మనకి అవగతవుతాయని ఈ సందర్భంగా చెప్తున్నాను. ముందుగా వేదిక మీద వేదికని అలంకరించిన అధికారులకు, సూపర్వైజర్లకు, అలాగే రాష్ట్ర నాయకులకు, జోనల్ నాయకులకు, రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, కార్మిక సోదరి సోదరి మనులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇప్పుడు మస్తానయ్య గారు రిటైర్మెంట్ ఫంక్షన్ అంటే చాలా మంది మనం ఇక్కడ ఒక వేదికగా చేసుకొని ఒక కార్యక్రమం లాగా చేసుకుంటున్నామంటే ఆయన యొక్క మంచితనం, అంటే మాట తీరు, మృదు స్వభావం. ఏ మహిళ అయినా రాత్రి ఫోన్ చేసినా కానీ సార్ ఇలా ఇబ్బందిగా ఉంది, డ్యూటీకి రాలేనంటే అవునమ్మా చూస్తాను, నా వంతు నేను ప్రయత్నిస్తాను అని అంటే చెప్పే మాటల్లోనే ఆ కార్మికుడికి కానీ ఆ కార్మికురాలు కానీ మనోధైర్యం వస్తుంది అన్నమాట. అలాంటి భరోసా ఇచ్చి ఇటు సంస్థకి, ఇటు అధికారులకి, కార్మికులకు కూడా అందరూ మన్ననలు పొంది ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా రిటైర్మెంట్ ఫంక్షన్ చేసుకుంటున్నారంటే మొత్తం యొక్క ఆయన వ్యక్తిత్వం మనకి అందరికీ అర్థమవుతుంది. తర్వాత కూడా ఈ రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత కూడా కుటుంబ సభ్యులు ఆయన్ని ఎంతో ఆరోగ్యంగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆ మస్తానయ్య గారు కూడా రిటైర్మెంట్ అయిన తర్వాత మెడిటేషన్, ధ్యానం వంటి కార్యక్రమాలు చేసుకొని, సూక్ష్మ ప్రాణాయామం చేసుకొని ఆరోగ్యాన్ని కూడా ఎంతో బాగా చూసుకోవాలని, ఆయన ఇంకా భగవంతుడు ఎక్కువ ఆయుష్ని ఆరోగ్యాన్ని ఇవ్వాలని ఈ సందర్భంగా సభాముఖంగా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
కోపానికి రోజు అదేవిధంగా అన్ని డిపోలు చేసి ఈ మన నెల్లూరు డిపోలో డ్యూటీ మేనేజర్ పనిచేస్తుండగా మన ముఠా గారు రిటైర్మెంట్ అయిన తర్వాత మామూలుగా నెల్లూరు.
APSRTC లో కని విని ఎరుగని వీడ్కోలు సభ.
స్వాగతం స్వాగతం స్వాగతం. బ్రతుకు అర్థం
శ్రీ మేకా మస్తానయ్య ఏడీసీ స్థాయి ఏదన్నది కాదు, ఏ స్థాయిలోనైనా విధి నిర్వహణలో సక్రమ మార్గం చూపితే అది అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. నెల్లూరు రెండవ డిపో ఈ నెల ముప్పైవ తేదీ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు నెల్లూరు రెండవ డిపో నుండి ఏనుగు సుందరరామరెడ్డి మీటింగ్ హాల్ వరకు స్వాగత సత్కారాలు, ఆపై వీడ్కోలు సభ నెల్లూరు టూ డిపో మేనేజర్ గారి అధ్యక్షతన జరుగును. ఈ మహా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా APSRTC కార్మికులకు, కార్మిక సంఘాలకు మరియు రివిజనల్ స్థాయి ఉద్యోగుల సమాఖ్యకు హృదయపూర్వక ఆహ్వానం.
ఇప్పుడు తన పని తాను చేసుకుంటూ అసలు మాట్లాడడానికి ధైర్యం రాజేశ్వరికి మనోధైర్యం కల్పించిన మా యొక్క మేక మస్తానయ్య చక్కగా వచ్చి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క యోగా మహోత్సవం సందర్భంగా మస్తానయ్యకి యోగా, మెడిటేషన్, సూక్ష్మ ఇంకోటి ఏదో ఒకటి ఏమైంది, సూక్ష్మ శరీరానికి సంబంధించి యోగా, ఇవన్నీ కూడా చెప్తుందంటే ఈయన మెడిటేషన్ ఎంత ట్రైనింగ్ చేశాడో బాగా అర్థమవుతుంది. అలాగే ప్రతి ఒక్కరి దాకా అందరూ మా మస్తానమామ మస్తానమామ అంటూ ఉంటారు. మరి మస్తానమామకి ఎంతమంది కానీ పిల్లలు ఇస్తుంటే ఇక్కడ ఇంకా చాలా మంది ఎక్కువ మంది పిల్లలు ఉండేవాళ్ళేమో. ఇక్కడ పోతే ఈ ఐదు వందల రెండు సీరియల్ అనేవాళ్ళు నేను నెల్లూరు డిపోలో ఉన్నప్పుడు ఈ రెండు వందల ఐదు వందల రెండు సీరియల్ ఒక ఆయన ఇప్పుడు ఈయన ఒక బుకింగ్ పీకేస్తే ఇంకొక పీకు పక్కన ఒక ఆయన ఐదు వందల రెండు రెండు ఇరవై ఏడు జయశంకర్, ఈయన ఐదు వందల రెండు రెండు ఇరవై ఎనిమిది, ఐదు వందల రెండు రెండు ఇరవై తొమ్మిది నాగేంద్ర, ఐదు వందల రెండు రెండు ముప్పై ఒక రాకుండా బీసీఎస్ రావని చెప్పి బాగా ఉన్నారు అనుకుంటా. వీళ్ళంతా ఐదు వందల రెండు రెండు సీరియల్. ఇవన్నీ కూడా కోర్టు పక్షులు. వీళ్ళందరూ కూడా ఒకసారి కాకపోతే మన కోర్టుకు పోయారు. కోర్టుకు పోయి రిటైర్మెంట్ రిటైర్మెంట్ ఇచ్చేసి వీళ్ళంతా కోర్టుకు తీసుకొని రావడం జరిగింది. మంచి బ్యాచ్ ఐదు వందల రెండు సీరియల్ వాళ్ళు.
నెల్లూరు వన్ డిపో మేనేజర్ గారు మురళీకృష్ణ సారు మరియు టూ డిపో మేనేజరు శివకేశవరావు గారు మరియు మా టూ డిపో సిఐ గారు, ఆత్మకూరు డిపో సిఐ గారు రాజ్కుమార్ సారు, వీళ్ళందరూ నా యొక్క సన్మాన కార్యక్రమం ఇచ్చేసి నన్ను ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు వాళ్ళకి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా యొక్క నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కండక్టర్గా చేరి ఈరోజు ఏడీసీగా రిటైర్డ్ అవుతున్న సందర్భంగా ముప్పై తొమ్మిది సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసి ఎటువంటి రిమార్క్ లేకుండా నేను ఈరోజు టూ డిపోలో రిటైర్డ్ అయిన సందర్భంగా నాకు ఈ యొక్క కార్మికులందరూ నా యొక్క సేవలను చూసి నన్ను నాకు సన్మానం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది నా యొక్క కృషికి, నా యొక్క పనితనానికి నిదర్శనం నేను అనుకుంటున్నాను. ఈరోజు ఇంత సన్మానం చేశారంటే కేవలం నా యొక్క కృషి మాత్రమే కాదు, వాళ్ళ యొక్క అభిమానం కూడా ఎంతో ఉంది. వాళ్ళ యొక్క అభిమానం ఉండబట్టే ఈరోజు ఇంత హ్యాపీగా ఈరోజు సన్మాన కార్యక్రమం జరిగింది. అందరికీ నేను దాని పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నాను. మా యొక్క అధికారులకు, నాతోటి సిబ్బంది అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.